అందరూ బాగున్నారా? Welcome to our channel. Nagmani పొడిచేది చిట్టి పొట్టి ఇంకొక ఇంకిద్దరు బడికి పోయారు. సే పొట్టి గురి పెట్టి వండుకున్నారు ఇద్దరు. పాపం పాపం. అయ్యయ్యో
బాబాయ్.
సరిపోలే అమ్మ, నాకు నిద్ర అస్సలు సరిపోలే. అరే టోపీ తీరా, టోపీ తీరా. అక్కకన్నా నీకే ఎక్కువ పెరిగింది కదా చుట్టూ. ఓ బెదిరుతున్నాడు. వాన వస్తుందండి బయట అయితే, అందుకని అడుగుతున్నమాట. లే లేపేసి మమ్మల్ని ఏమి నిద్ర ఇంటికాడ ఎర్లీగా లేక ఇక్కడ బాగా లేచిపోయి ఎర్లీగా. వాన వస్తుంది, వాన తగ్గే కానీ బయటకు వెళ్తాం అనమాట. సన్న చలి పడుతుంది. వెయిటింగ్ మా అక్కల కోసం. తుంగభద్ర నది కాడికి వెళ్ళి స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళాలి. ఏ టైం అవుతుందో మరి. మన వాళ్ళు దిగితే ఒకసారి ఆగరు కదా, దాంట్లో పొర్లు లేసేదాకా ఆగరు. తుక్కు బ్యాచ్ మొత్తం వచ్చింది ఈసారి. నేను ఇందులో పెద్ద లీడర్నే. నేనైతే చాలా నీట్గా చాలా సైలెంట్గా ఉంటాను కాబట్టి ఈ తుక్కు బ్యాచ్తో ఎవరు ఎక్కుతారో తెలియదు.
పెద్ద లీడర్ కాదు, పెద్ద కోచ్ అన్న.
దరువు పడిందా?
అందుకే అనేది కోచ్ అని, పని లేక కాదు.
అందుకే తమ్ముళ్ళనే ఉండకూడదు అనేది. ఏ కుల్లి నేనంటే వాడికి.
ఏరా ఇప్పుడే నువ్వు వేయరా, నువ్వు వేయరా. అది.
ఇంకా ఇక్కడైతే ఆగామండి. ఇది టెంపుల్ పక్కన షాప్స్ ఉన్నాయన్నమాట. అంటే తుంగభద్ర నదికి పక్కనే ఈ షాప్స్ కూడా అయితే ఆగాము. ఎందుకంటే వర్షం వస్తుందిగా, బ్యాగులన్నీ తడిసిపోతాయి అని చెప్పని ఇక్కడ బాగా ఎక్కువ అవుతుంది అని చెప్పని ఈ బ్యాగ్స్ అయితే ఇక్కడ పెట్టి మా అక్క అయితే ఉండిద్ది ఇక్కడ. మేమందరం వెళ్ళి నది కాడ అయితే స్నానం స్నానాలు అయితే చేస్తాం. నాకు పద్దాక ఏంటో కానీ కోనేరు కోనేరు అని వస్తుందండి. ఇదిగోండి మా పాప మా అన్నయ్య కూతురు టోపీ పెట్టుకుంది, వర్షం తడుకోకుండా అనమాట. ఇదిగోండి ఎదురుగా మనకైతే బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఇదేమో మనం ఇప్పుడు వచ్చిన దారి అన్నమాట. చూడండి వర్షం ఎలా పడుతుందో, బాగా పడుతుందంటే ఒక మనిషి తడుస్తారు, మరీ జోరు కాదు తడుస్తారు. ఇప్పుడే కొద్దిగా తగ్గుతుంది. మాకు ఎదురుగా ఉందండి బాత్రూమ్స్, స్నానాలు చేయాలన్నా టాయిలెట్స్కైనా ఉన్నాయన్నమాట. అక్కడ టెంపుల్ కాడ కూడా ఉన్నాయి మనకి బాత్రూమ్స్. ఇంకోండి అగో అదే మరి ఎదురుగా బాత్రూమ్. అగో టిఫిన్ కూడా వెళ్తుంది చూడండి వర్షంలోనే. ఇంకా షాప్స్ అయితే ఇంకెవరు తీయలేదు అన్నమాట. వర్షం పడుతుందిగా, రాత్రి నుంచి వర్షం పడి ఆగుతూ పడి ఆగుతూ ఉందన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేయొద్దు దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదిగోండి మా పాప అయితే చలికి ఆగో ఆ క్లాత్ కప్పుకొని పండుకుందన్నమాట. ఇంక లెగ్గే వెళ్దాం అని చెప్పని అంటున్నాం మేము. మా అక్క మా చెల్లి నాకు పూలు ఇస్తుందండి. చల్ల ఉన్నాయి కదా పూలు సైడ్కి అవి తీసేస్తుందన్నమాట. వర్షంలో కూడా మేము స్నానాలకి అయితే వెళ్తున్నాము. మైకులు వినపడుతున్నాయి కదా పాటలు అవి. ఇదిగోండి పూలు అయితే వేసింది. పూలు అయితే మాకు చూపిస్తున్నాయి. ఇప్పుడు దొరకదు, దేనికి తగులుతున్నాడో ఏంటో ఏం అర్థం కావట్లేదు. మనం అయితే వానలోకి అయితే వెళ్ళిపోదాం, గడుగుంది కాబట్టి. ఇదిగోండి చక్కగా గొడుగేసుకున్నాను. వాన అయితే వస్తుంది, బాగానే వస్తుంది వాన, చాలా పెద్దగా కాదు లైట్గా, అంటే మరి తడుస్తాడు. మా అక్క వాళ్ళైతే ముందు వెళ్ళిపోతున్నారు. మా అక్క ఒకటే, మిగిలిన బ్యాచ్ వెనక వస్తుంది. బుజ్జమ్మా రా,
జై జై బాలయ్య.
జై జై బాలయ్య. వీడికి ఎక్కడ ఏమో ఆగాలో అర్థం కావట్లేదు. మా పాప వాళ్ళు వెళ్ళారు వర్షంలో. ఏ మీరన్నీ మీద మీద పోసుకుని పోతారు. వద్దు, కన్నడ అనుకుని కన్నడలో మాట్లాడుతున్నారు అంతా. తెలుగు అయితే ప్లేసులు చూసి చెప్పలేదు కదా ఏది, అంతే ఉంది.
ఎక్కువ వస్తారా ఏంటి?
తెలుగు వాళ్ళకన్నా వాళ్ళు ఎక్కువ వస్తున్నారు, అందుకని ఆ భాషలో మాట్లాడుతున్నారు ఎక్కువగా.
దొరికాడు, వెళ్ళిపోయాడా? ఎటు పడిపోయాడు? స్టెప్స్ స్టెప్స్ మీద నీళ్ళు భలే ఉండవు బుజ్జా. ఓ జలపాతం లాగుంది. చింత ఎలా ఉంది? గుడ్లే వాళ్ళు చూడండి ఎలా ఉంటున్నారు.
ఆ స్నానం చేసే కర్ణాటక అమ్మాయి అయిపోయింది. స్నానం చేసే కర్ణాటక అమ్మాయి అయిపోయింది.
చింతలా అలా ఎలా అవుతుంది బట్టలు?
పండుగ చుట్టుకోడు కదా.
ఏ తమిళ కుట్టి అవుతుంది, కర్ణాటకమే కాదు. లివర్ లివర్ ఇగోండి మొత్తానికి అయితే వచ్చేసామండి. ఇగో ఇదే తుంగభద్ర అన్నమాట. పెద్దగా లేవండి వాటరు, మేము వాటర్ లేవని చెప్పని బాగా లాంగ్ వెళ్తున్నాం. అక్కడైతే బాగా జనం ఉన్నారు, అందులో మేము ఉంటే ఇంకా మళ్ళీ కొట్టుకున్నట్టు ఉంటుంది అని చెప్పని మేమైతే లాంగ్ వెళ్తున్నాం అన్నమాట. మా అక్కలు చూడండి ఎలా తీసుకెళ్ళిపోతాడు. ముందు మా అన్నయ్య వాళ్ళైతే వెళ్తున్నారు, మేము వెనక వస్తున్నాం అన్నమాట. నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడైతే ఒక విషయం అండి, జాగ్రత్త, వర్షం పడేటప్పుడు వెళ్తే మాకు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఈ కొండ ఉంది కదండి, ఇది మన నూనె పోసి ఉంటే ఎలా ఉంటుంది సేమ్ జాగ్రత్త సేమ్ అలా ఉందండి. బాగా జారుతుందన్నమాట. నాకు చాలా భయం వేసింది ఆడ పడతానని, పడితే తలకి పగిలిపోద్దండి పుచ్చకాయ పగిలినట్టుగా అలా అన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాం. మా పాపనైతే మా తమ్ముడు ఎత్తుకున్నాడు, మా అన్నయ్య మా అన్నయ్య కూతుర్ని ఎత్తుకున్నాడు అనమాట. చక్కగా చాలా భయం వేసింది నాకైతే. అందుకే వాయిస్ కూడా ఈకోకుండా నేను అలాగే వచ్చేసాను. ఎందుకంటే మనం వాయిస్ మాట్లాడుతుంటే పడిపోతే ఒక జారిపోయి అని చెప్పని. ఇదిగోండి ఇదంతా చాలా బాగుంది నాకైతే. వాటర్ కోసం చాలా లాంగ్ వెళ్ళాల్సి వచ్చిందండి, చాలా దూరం ప్రయాణం చేసి మేమైతే వాటర్ ఎక్కడున్నాయని. చాలామంది అలాగే వెళ్తున్నారండి, చాలామంది దగ్గర ఉన్నట్టుగా దగ్గర ఉన్న కాడ వెళ్తున్నారు. మేమైతే మాకు అటు దొరకలేదు కాబట్టి ఇటైతే వచ్చేసాం ప్లేస్. అదే కాకుండా ఇక్కడ అక్కడక్కడ ప్లేస్ మంచిగా లేదు, కొద్దిగా చూసుకోండి జాగ్రత్త. పట్టి ముగ్గులేస్తావు
నువ్వు ఒప్పుకోలే.
నువ్వు ఒక్కొక్క చిన్న తల్లి తీయి గొడుగు రావట్లేదా? అదే అలా పెట్టుకుని రా. మా చెల్లికి గొడుగు పెట్టుకున్నాడు, జాగ్రత్త. ఇదిగోండి ఇక్కడ చూడండి ఏం జరిగిందో. నాకైతే గచ్చంతా రాయి మీద అంతా చక్కగా నడుచుకుంటూ వచ్చాను కొండంతా. ఇక్కడికి వచ్చాక నేను పడిపోయానండి. అంటే పడిపోయింది నేను కొండ మీద కాదు, కొండ ఉంది కదా దాని మీద కాదు పడ్డది. అక్కడ మా అక్క సార్జీ గట్టు గడ్డి మట్టి కనపడుతుందిగా అలాంటిది ఉంది మాట ప్లేస్. అక్కడ అంతా నడుచుకుంటూ వచ్చి ఆడికి వచ్చి పడిపోయాను కింద డామ్ అని.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కీప్ చేయండి. Please subscribe. మేము వచ్చి స్నానం చేసా చేసేస్తున్నాం. మా అక్క వాళ్ళు కూడా చేసేస్తున్నారు. నాకు ఇక్కడ రాయి దొరికింది, అది గోల్డెన్ నేనని చక్కచక్కన కొరికేస్తున్నా అన్నమాట. అది కాదని చెప్పని మా వాళ్ళు అంటున్నారు. కాదక్క జోక్ అక్క అని చెప్పని ఇగో ఇక్కడికైతే వచ్చేసి నేను స్నానం చేస్తాను. దాకా మా అక్కోళ్ళు, ఇప్పుడు నేను మా నాగమక్క స్నానం చేసింది, ఇప్పుడు మేము స్నానం చేస్తున్నాం. చూడండి, మాకైతే భయం వేసింది అక్కడ జారిపోద్దని, ఎందుకంటే ఆడ పడ్డాను కదండి నేను కింద, మళ్ళీ పడతానని భయం వేసింది. మా అక్క అయితే ఇక చెంబు తీసుకొని వాటర్ అయితే పోసేస్తున్నాను నా మీద, నా మీద మా చెల్లి మీద వద్దు వద్దు అంటున్నాం. ఇదిగోండి, త్వరగా కానివ్వండి, పూజకి టైం అవుతుంది మళ్ళీ అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే రెండింటి కాడ నుంచి క్లోజ్ అండి అక్కడ పూ అది పూజలు అయితే టైం ఉండదు అని చెప్పని త్వరగా కాని త్వరగా కాని అంటుంది. ఆయన మేము పొద్దున ఎర్లీగానే వచ్చాం. చూడండి, మబ్బు ఇంకా పడుతూనే ఉంది. ఇప్పుడైతే జల్ల తగ్గింది. మా అన్నయ్య అయితే ఇంకా డ్యాన్స్ చేసుకుంటున్నాడు ఇంకా చక్కగా. చూడండి, ఆమంటే సరే డ్యాన్స్ చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చిన కానీ చూసారు వచ్చింది. మా అన్నయ్యకి అయితే మామూలుగా లేదు, చక్కగా డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. ఇదిగోండి, మా అక్కలు కలిసి స్నానం చేస్తున్నాం. అయితే చాలా అంటే చాలా సంతోషం కనిపించింది నాకైతే. ఎంజాయ్ చేసాం మేమైతే. చాలా టైం గడిచిపోయింది ఇందులోనే. మేము అసలు అనుకోలేదు, మేమైతే భయపడ్డామండి. ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటాయి అనుకునే అయితే అక్కడ నుంచి చూసి అంతగా లేవు వాటరు. ఇక మేము స్నానం చేసి దర్శనానికి అయితే వచ్చేసాం. ఆ టెంపుల్ కూడా ఆగాం. మా అన్నయ్య కోసం వెయిటింగ్ అండి. మా అన్నయ్య రావాలని మా అన్నయ్య డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. లేట్ అయినట్టుంది, మాకన్నా ఎనిమిది అయింది మేడం మా అన్నయ్యకి లేట్ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడైతే బాగుందండి, చాలా బాగుంది వాతావరణం అయితే. ఇంకా లోనక లోన అయితే ఇంకెలా ఉంటుందో. ఇక్కడైతే రాఘవేంద్ర స్వామి అంటే ఉండేది లోన. రాఘవేంద్ర స్వామిని చూడాలన్నమాట. మేమైతే ఎప్పుడెప్పుడు వెళ్తాం లోనికని అన్నట్టుంది. బయట ఎలా ఉందండి, ఇంకా లోన ఇంకెలా ఉంటుందని చెప్పని ఎదురు చూస్తున్నా. ఇదిగోండి, మా చెల్లి అందరూ అందరూ ఉన్నాం. మా చెల్లి అయితే అలా కాదు ఇలా ఉండి వీడియో తీయాలి అని చెప్తుంది. నాకు మొత్తం వీడియో తీసేది ఎలాగా, వీడియో ఎలా అప్లోడ్ చేయాలి అన్నీ మా చెల్లి మా చెల్లి చెప్తా ఉంటుందండి నాకు ఏం చేయాలన్నమంతా. అయితే నాకు అక్కడైనా సరే మొత్తం అంతా మా చెల్లికే, మా చెల్లికి తెలుసు, నాకేం తెలీదు. మా చెల్లి చేసి చెప్పినట్టుగా నేను చేస్తూ ఉంటాను నేర్చుకొని. ఇదిగోండి, మా పాప తెగ పెడుతుంది చేతులు. ఇక్కడ ఇంకో విషయం అండి, లేడీస్ అయితే ట్రెడిషనల్గా అంటే మన సాంప్రదాయమైన వస్త్రాలతో రావాలి. అదే పురుషులు అయితే మాత్రం అగోండి అది తాతయ్య కనపడుతున్నారు కదా, అలా రావాలన్నమాట. ఇగో మా రాముడు ఉన్నారు చూడండి, చొక్కాలు లేకుండా అలా రావాలి. మా తమ్ముడైతే ఇక్కడ కాదక్క చాలా మంది అలాగే వెళ్తున్నారు కానీ లోన్ తీస్తాను నాకు సిగ్గేస్తుంది అని చెప్పి అన్నాడు. ఇందాక స్నానం చేసేప్పుడు లేదు కదా, సిగ్గు ఇప్పుడు వచ్చిందండి. అదంటే స్నానం అక్క ఇక్కడ అది కాదు కదా అక్క అని చెప్పి అంటున్నాడు. మా అన్నయ్య ఎలా వస్తాడో చూడాలి, చొక్కాతో వస్తాడో నార్మల్గా వస్తాడో. ఇంకోండి, అయితే గోమాతలు కూడా ఉన్నాయండి ఇక్కడైతే. ఇక్కడ ప్రతి ఒక్కరి దగ్గరకు వస్తున్నాయండి గోమాతలు. ఇక చూడండి ఎలా వస్తున్నారు, చాలా మంది ఇలాగే వస్తున్నారు, కొంతమంది ఏమో కొద్దిగా అటు ఇటుగా వస్తున్నారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మేమైతే ఇంకా మా అన్నయ్య అయితే వచ్చేసాడు అనమాట. మేమైతే ముందుకు వెళ్తున్నాం. ఇదిగోండి మా అన్నయ్య ఇలా వచ్చాడు అనమాట. చాలా బాగుంది కదండి మా అన్నయ్య అయితే. లోనకైతే వచ్చేసామండి మనం. ఇదిగోండి మనకి ఎదురుగా టీవీ పెట్టారుగా చూడండి, అక్కడ లోన పూజలు చేసే కార్యక్రమాలు అంతా మనకి ఇక్కడ లైవ్ లో చూపిస్తారన్నమాట. ఇగో ఇలాగ ఉంటుందన్నమాట. గుడి చుట్టూ అయితే దీని చుట్టూ ప్రదక్షిణ చేయాలండి. మనకి లోనకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే ముందుగానే ఇగో అక్షింతలు ఇవన్నీ ఇస్తున్నారు. అవి దేవుడి మీద వేయటానికి కాదు, మనం వేసుకోవడానికి. ఇగోండి ఇక్కడైతే మనకి విగ్రహాలు కూడా ఇక్కడ పెట్టారండి. ఇక్కడైతే ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ చాలా మంది మొబైల్స్ అయితే లోనకి ఎంట్రీ ఉందండి. అలాగే లగేజ్ కౌంటర్ కూడా మాకు ఎక్కడ ఎక్కడ కనపడలేదు. మేము ఇంకొక వీడియో కూడా మిస్ అయ్యామండి. ఏంటంటే ఇక్కడ అన్నం పెడుతున్నారు అనమాట. అన్నదాన సత్రం అయితే ఉంది, ఆ అన్నం పెడుతున్నారు. ఆ వీడియో అయితే మేము మిస్ అయ్యాము, ఇంక మేము పెట్టలేదు. మా అక్క అయితే వెళ్ళి భోజనం చేసి వచ్చారు. ఇక్కడైతే అందరు లోన అయితే గర్భగుడి లోనకి ఎంటర్ అయ్యాక మనకి ఇలా కనపడతాయి అన్నమాట. ప్రతి ఒక్కరు మొబైల్ తీసుకొని వస్తారు. ముందు ఈ చుట్టూ ప్రదర్శన చేసి ఫోటోలు దిగి దిక్కుంటూ వెళ్తున్నారండి. మాకు చుట్టూ ప్రదర్శనలు చేయాలి అన్న సంగతి మాకు తెలీదు. మేమేం చేసామంటే ఫోటోలు అయితే దిగుతున్నాం, వీళ్ళందరూ ఫోటోలు దిగుతున్నారు కానీ ఫోటోలు దిగుతున్నాం, మాకు ఆ సంగతి తెలియక. తర్వాత తెలిసిందండి ఏంటంటే ఫోటోలు కాదు, ముందు దర్శనం తిరిగి తర్వాత వచ్చి ఫోటోలు తీసుకోవాలని మా అమ్మ చెప్పిన మాట తర్వాత ఇక్కడ తెలిసింది. ఇదిగోండి ఇవన్నీ వీళ్ళ ఫోటోలు తీసుకుంటున్నారు మరి వీళ్ళు. ఎందుకంటే దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. మాకు ఆ సంగతి తెలియక ముందే ఫోటోలు తీసుకోవాలనుకుంటా అటు నుంచి అటు వెళ్ళిపోతే మళ్ళీ రావడం కుదరదేమో లోనికి అనుకున్నాం మేము. అలా కాదన్నమాట, మనం దర్శనం చేసుకున్నాక తిరుగు పాటుకు వచ్చి మన ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఇవంతా చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి ఇక్కడ ఫోటో దేవుళ్ళు అయితే. ఇక్కడైతే ఈ గుడికి సంబంధించిన మ్యాప్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను నేను, చూడండి ఈ వీడియోలో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇగోండి ఇదే అండి గుడికి సంబంధించిన మ్యాప్, ఇలా ఉంటుంది అన్నమాట మరి గుడి. ఇగో లోన్ అయితే పెట్టారండి, నేను ఇది కూడా వీడియో తీశాను. ఇంకో ఇంకోటి కూడా ఉందండి ఇగో ఇక్కడ మీరు చూడండి ఎంత బాగున్నాయండి, నాకైతే భలే అనిపించింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. చాలా బాగున్నాయి కదండి. మీకు నచ్చినట్లయితే గ్యారెంటీకి లైక్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు ప్లీజ్. ఇగో చాలామంది తీసుకుంటున్నారు. మేము ఈ తీయేసుకున్నాకైతే ఇంకా మేము ఇంకా ఉన్నాయి చూడాల్సినవి, అవి అయితే మేము ఆఫ్ చేసామండి. ఆఫ్ చేసి ఇంకా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణ చేసి ఇగో లోనకైతే ఎంటర్ అవుతున్నమాట. ఇది లోనకి ఎంటర్ అయ్యేది లోనకి అన్నమాట. మాకు తెలియదు కదండి ఇది ఇదే లోన ఇదే గుడి అని చెప్పి మాకు తెలీదు. వచ్చింది తల్లి,
నాకైతే అస్సలు సరిపోలేదు.
సరిపోయింది నిద్ర అయిపోయింది మొత్తానికి అయితే మాకు.
ఇంటికి కొనుక్కొని.
ఇగోండి నైట్ అయితే ఒకలాగా, పొగలైతే ఒకలాగా ఉంది.
నేను అనుకున్నట్టుగా అయితే సూపర్గా ఉందండి.
అగండి
నేను చెప్తా.
చెప్పు, ఏం చెప్తావు?
నేను చెప్పాను ఇంటికాడ బయలుదేరేటప్పుడు నాకు గుడానికి ఒక కళ ఉండాలి, లైటింగ్ ఉండాలి, చూడంగానే అబ్బా భలే ప్లేస్కి వచ్చాం అనిపించాలని. ఇదిగో ఇట్లా ఉండాలి నాకు. మా అమ్మకి thanks ఇలాంటి గుడి కాడ తీసుకొచ్చినందుకు నేను ఊహించినట్టుగా ఉంది.
ఏది ఈ డెకరేషనా? ఈ డెకరేషనా?
ఆ లైట్ కూడా చూడు ఎంత కళ ఉంది.
ఇది
నిన్న మనం వచ్చేసరికి పొద్దుపోయిందా, అసలు అంత బాగుంది లైటింగ్ తో. ఇట్లా ఉండాలి నేను అనుకున్నట్టుగా ఉంది మాట.
అది ఏడకు లాక్కెళ్తుంది చూడు, ఆవుల దగ్గరికి అనుకుంటా.
ఎవరికమ్మా ఒంటి కాడకంట, ఒంటి కాడ అక్కడ నది కాడ.
మా పాప ఒంటె ఒంట్లున్నాయా? అవును కాదు, మర్చిపోయాను. ఇదిగోండి పొగలేదు ఒకలాగా
ఇదిగో కోనేరులో దానం చేశానే ఆడంట.
కోన తాగేసింది కాడ చెరువు కాదు అది, కోనకి నది, తుంగభద్ర నది, తుంగభద్ర నది అండి.
చెరువు కాదే నది.
ఇదిగోండి పొగులు కానప్పుడు చాలా బాగుంది. నైట్ అండ్ పొగులు మాట. నిన్న నైట్ వీడియో తీసి అలాగే పొగులు వీడియో కూడా తీస్తున్నా, చూడండి ఎంత బాగుందో. దేని దాందే అంటారు కదండి, లైట్ ఉంటే ఒకలాగా, లైట్ లేకపోతే ఒకలాగా.
అనేవు నువ్వే రావు.
ఇక్కడే అండి నేను రాత్రి ఇక్కడ పడుకున్నాం. అలాగే మళ్ళీ వర్షం వస్తుందని చెప్పని అటు సైడ్ లోన ప్రసాదం అమ్ముతారండి కౌంటర్, ఆ కౌంటర్ కాడ నిద్ర చేస్తామన్నమాట. చాలా బాగుంది. మా వాళ్ళు ఇక్కడ కూకున్నారు. మా పాప ఒంటి ఎక్కుతా అని చెప్పంటే వాళ్ళ పాప కూడా ఒంటి ఎక్కుతా అని చెప్పని వస్తున్నారు అన్నమాట. అయితే కాసేపు అని సంభాషణ మాట్లాడుకుంటున్నారు వాళ్ళైతే. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, కానీ లోన అయితే నాకు కొద్దిగా డల్ కనిపిస్తుంది అన్నమాట.
బట్టి
ఇదిగోండి అక్కడ నల్లగా బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది, అక్కడ మనకి లోన్ టెంపుల్ స్వామివారికి అభిషేకాలు అవన్నీ పూజ చేసి అన్ని మనకి బయట కనపడతాయి, మనకి లైవ్ లో లైవ్ లో కనపడతాయి అన్నమాట. చాలా బాగుంది. యాడికి వెళ్తున్నారా?
ఒంటికిద్దంట ఒంటి.
రావద్దు వాళ్ళు,
రారంట. ఎలా ఇగో ఏలు ఇగో ఇదో వచ్చినది అది వచ్చింది.
ఆగండి మరి ఒక నిమిషం. సరే అక్క రారా మీరు?
రండి.
అక్క మీరైతే రారా? నువ్వు రావక్క? నువ్వు రావుగా? మేమైతే వెళ్తున్నాం అనమాట. నువ్వు నిన్ను ఎక్కడ పంట మేమైతే వెళ్తున్నాం అన్నమాట. మేము ముగ్గురం, నేను మా చెల్లి మా తమ్ముడు. ఇక్కడ వాళ్ళైతే ఊ అక్కడ ఉన్నారు. సరే ఇక్కడితో ఆపుతున్నాం, తర్వాత చెప్పారు. ఇదిగోండి ఇక్కడైతే మనకి చేతికి అచ్చులు వేస్తారు కదా, ముగ్గులు అవి ఉన్నాయన్నమాట. ఇదేం టెంకాయలు కొట్టేదండి, మన కర్ణాటకలో ఉంది, అలాగే తెలుగులో కూడా రాస్తుంది, అలాగే ఇంగ్లీష్లో కూడా ఉందండి. నేను ఒక విషయం చెప్తాను కదండి, ఇదే అండి. ఇక్కడ మన తెలుగు వాళ్ళ కన్నా కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తారన్నమాట. బెంగళూరు అవన్నీ దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కర్ణాటక వాళ్ళు వస్తారండి ఎక్కువగా దర్శనానికి. తెలుగు వాళ్ళు చాలా తక్కువ, అందుకని వీళ్ళు అందరూ కర్ణాటకలో మాట్లాడుతున్నారు. నేను కూడా అనుకున్నా కర్ణాటక ఏమనుకున్నా, నేను చూపించిన ఏవైతే ఊర్లు ఉన్నాయో కర్ణాటక అది అది వరకు కర్ణాటక అండి, ఇదైతే ఆంధ్ర అంట. ఇదైతే అదేంటి ఆంధ్ర అన్నారు కదా మరి కర్ణాటక మాట్లాడుతున్నారు అంటే ఎక్కువ కర్ణాటక వాళ్ళు వస్తారమ్మా అంటున్నారండి. నేను కూడా చా చూసానండి, అందరూ కర్ణాటకలోనే మాట్లాడుతున్నారు ఎక్కువ. ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా చాలామంది తక్కువ తెలుగులో మాట్లాడుతున్నారు. మేమైతే ఒంట్లో అయితే చూడడానికి అయితే వచ్చేసాం అన్నమాట. అంటే చూడడం కాదు, వాటి మీద ఎక్కి సవారు చేయడానికి మా పాపలు ఇద్దరు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో షేర్ చూడండి, స్కిప్ చేయొద్దు, దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. మేము కర్ణాటకలో ఉన్న ఈ శ్రీ రాఘవేంద్ర టెంపుల్కి రావడం కోసం మేము ఎక్కడి నుంచి వచ్చాం, తెలంగాణ నుండి కర్ణాటక దాటుకొని మళ్ళీ ఆంధ్రాకి వచ్చి పడ్డామండి.
కర్ణాటక కర్ణాటక అని చెప్పి అనుకోని నేను కర్ణాటక కాదండి, మన ఆంధ్రాలోనే ఉంది ఈ టెంపుల్. టెంపుల్ పేరు వచ్చేసి మంత్రాలయం. కాదు మనం మేమేమనుకున్నాం అనుకుంటే కర్ణాటకలో ఉందేమో, సారీ కర్ణాటకలో ఉందేమో అనుకున్నా, కర్ణాటకలో కాదు మాట, మన ఆంధ్రాలోనే ఉంది. కాబట్టి కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఇక్కడ కర్ణాటక బాగా మాట్లాడతారు. మన ఆంధ్ర వాళ్ళు తక్కువ, కర్ణాటక వాళ్ళు ఎక్కువ. బెంగళూరు అవన్నీ దగ్గరగా ఉన్నాయి కాబట్టి నాకు ఇప్పుడు తెలిసిందన్నమాట ఇది ఆంధ్ర అని. ఇదిగోండి ఒంట్లు అయితే భలే ఉన్నాయండి, నాకు భలే నచ్చినాయి. ఇదైతే నిలబడే ఉంది, ఇక్కడైతే ఇంకోటి పండుకుందండి. అగో మనకి ఎదురుగా కనపడుతున్నారుగా వాళ్ళైతే అక్కడ భోజనం చేస్తున్న ఒక అంకుల్ అయితే వాళ్ళే అంటమాట ఇవి. వాళ్ళైతే నిన్న కూడా అక్కడే ఉన్నారండి, వర్షం వస్తే కూడా అక్కడే ఉంటున్నారు అనుకుంటా. మరి ఏడికి వెళ్ళరేమో, వర్షంలో కూడా అలాగే పడుకుంటారేమో నాకైతే తెలీదు. నేనైతే ఫోటో తీస్తుంది కదా మా చెల్లి నేను అనుకున్నా, కానీ వీడియో తీసేసింది మా చెల్లి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మా అక్క మా నాగమనక్క అయితే ఎప్పుడో చిన్నప్పుడు అయితే ఎక్కిందంటే ఒకసారి. నేను ఒక్కసారి కూడా ఎక్కడం కాదండి, అసలు టచ్ కూడా చేయలేదు. ఫస్ట్ టైం నేనైతే ఒక ఒంటిని టచ్ చేశాను. అలాగే ఇక్కడ చూడండి మనకైతే గుర్రాలు కనబడుతున్నాయి, రెండు గుర్రాలు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే నేను గుర్రం అయితే ఎక్కానండి. గుర్రం ఎక్కడ ఎక్కానంటే నేను భద్రాచలంలో ఎక్కాను. గుర్రం ఎంత బాగుందో, నాకైతే చాలా భయం వేసింది అది ఒకసారి గుర్రం అనేసరికి ఎక్కడ పడేసిందని. సరే మేమైతే ఒంటి అయితే ఎక్కడానికి సిద్ధమయ్యండి. కానీ నేను ఎక్కడన్నా మా పాప మా ఇద్దరు పాపలను కూర్చోబెట్టుకుని ఎక్కమని చెప్పారు మా అక్క. సరే అని చెప్పి ఎక్కాను. ఒకరికైతే వంద రూపాయలు అంట అండి, పెద్దోళ్ళకైతే, పిల్లలకైతే యాభై రూపాయలు అంట. అయితే ముగ్గురు మీద వంద రూపాయలు ఇస్తాం, ఎందుకంటే వాళ్ళిద్దరు బాగా మరీ చిన్నపిల్లలే కదా, వాళ్ళ కోసం ఎక్కుతుంది ఈ అమ్మాయి కాబట్టి నువ్వు వంద రూపాయలు ఇస్తా అని చెప్పంటే సరే ఎక్కమని అని చెప్పి అన్నారు. ఇంక సరే అని చెప్పి నేనైతే ఎక్కేసాను. నాకు చాలా భయం వేసింది వాళ్ళతో పాటు. నువ్వు వాళ్ళైతే ధైర్యంగా ఉన్నారు కానీ నాకు చిన్న భయం ఏంటో చూడండి ఎలా ఎక్కాను నేనైతే ఒంటి మీద. అమ్మయ్య అనిపించింది నాకు ఫస్ట్ టైం ఒక ఒంటిని పట్టుకోవడమే కాకుండా ఒంటి మీదకి ఎక్కేసానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి ఫస్ట్ మా పాప ఎక్కించుకున్న తర్వాత మా అన్న కూతురు మేనకోడలు ఎక్కించేసుకున్న పైకి. చూడండి వాళ్ళైతే ఎలా ఎక్కుతున్నారో. వాళ్ళకి ఏం భయం లేదండి, ఏం లేదండి, చక్కగా హుషారుగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వెళ్ళిద్దని చెప్పని. ఆనందం వాళ్ళది, నా భయం నాదండి. చూడండి మీరు వీడియో అబ్జర్వ్ చేస్తే మాత్రం నా భయం ఈజీ కనపడిపోద్దండి మీ అందరికీ. నాకు చాలా అంటే చాలా భయం అండి. ఇంకోండి వాళ్ళైతే వదిలేసి వెళ్ళిపోతున్నారు, నాతో పాటు రారంటే రారంటండి. ఒంటికాడ పక్కన ఎవరు ఉండకూడదంట, అంకులు ఒక్కలే ఉండాలంట, దూరం పంపించేస్తున్నారు. మా చెల్లెం ఫోటో తీస్తా ఫోటో తీస్తా అని చెప్పని చూడు చూడు అని చెప్పని వీడియో తీస్తుంది. మా తమ్ముడు కూడా ఫోటో అనుకొని అక్క అందరు రండి అక్క మనం కూడా ఫోటో దిగుదాం అని చెప్పి అన్నాడు. కానీ మా చెల్లి ఫోటో వీడియోలోనే ఫోటో తీసేస్తుంది. ఇంకోండి వాళ్ళైతే వామ్మ వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలండి. ఎందుకంటే చిన్నప్పుడు అయితే ధైర్యం ఉండొచ్చు కానీ పెద్ద ధైర్యం ఉండదండి, భయమే అంతా. ఇక నేను చూడండి ఎలా కప్పత్తుకున్నట్టు కట్టుకున్నా మా పాపకు నేనైతే. నాకు ఎంత భయం వేసిందంటే రంగుల రాట్నం తిరిగితే ఎంత భయమో ఇది అంత భయం అండి నాకు. అది బాబు చిన్న భయమే, రంగుల రాట్నం కూడా సేమ్ నాకు ఒంటిలాకే అనిపించింది. ఇప్పుడు ఒంటిగా అలా అలా నడుస్తుంది కదా, అది నడుస్తుంటే మనకి పైకి లేస్తే కింద పడుతున్నట్టుగా అనిపిస్తుందండి నాకు, అంత భయం వేసింది.
మా పాపలకైతే భయ భయం లేదు. మా అక్క అయితే పాపతో ఒక ముక్క చెప్పింది, మా చింతలతో ఏం చెప్పిందంటే అండి, మీరు భయపడమాక, మీరు భయపడి గట్టిగట్టి కేకలేస్తే ఒంటె బెదిరిపోయి అది పరిగెడుతుంది, మీరు పడిపోతారని చెప్పింది. ఆ విషయాన్ని మా చింతలు బాగా క్యాచ్ చేసింది. మా పాప అంటే వాళ్ళ మరదలకి ఏమని చెప్తుంది తెలుసా, భయపడకు, నువ్వు కేకలేయొద్దు, కేకలేస్తే ఒంటి పరిగెట్టిద్ది, అప్పుడు పడిపోద్ది, నువ్వు భయపడొద్దు అని ధైర్యం చెప్తుంది. నాకు అది హవాకయ్యానండి. మా పాపకున్నంత ధైర్యం నాకు లేదనిపించింది. నిజంగా నాకైతే ధైర్యం లేదు, నాకు చాలా భయం వేసింది. చూడండి, కప్పత్తుకున్నట్టు మా పాపను గట్టిగా పట్టేసుకున్నా, అది గట్టిగా పట్టుకున్నా. ఒకవైపు ఏమో ఈ ఒంటి భయం ఎక్కడ పడిపోతానని, ఇంకో వైపు ఏమో మా ఇద్దరు పిల్లలు. నేను ఏమాత్రం జంకీలా చేయ వదిలేసానంటే అండి వాళ్ళిద్దరు పడతారండి నా వల్ల. నేను పడవచ్చు, వాళ్ళు కూడా పడతారు. నా వల్ల వాళ్ళిద్దరికి ఇబ్బంది అయితే చెప్పి నాకు చాలా భయం వేసిందండి. అనవసరంగా ఎక్కానే, మా అక్కని కానీ మా తమ్ముడు కానీ ఎక్కమనాల్సింది, ఎందుకు ఎక్కాను నేను అని అనుకున్నా. ఒక సెకండ్ ఆలోచించాల్సిందండి, నేను అలా అసలు ఆలోచించలేదు. అక్కడ దాకా అయితే తిప్పుతున్నాడు అనమాట, ఇక్కడి నుంచి అక్కడ దాకా అంటే ఒకసారి తిప్పుతున్నాడండి. ఇప్పుడు అయిపోయింది. అయిపోయాక ఇంక మేమైతే ది దిగిపోయాము. మా అన్నయ్య అయితే వాళ్ళ కూతురిని ఎత్తుకున్నాడు, మా తమ్ముడు వచ్చి తన మేనకోడలు ఎత్తుకున్నాడు. ఇదిగో చూడండి, చాలా ఎంజాయ్ అనిపించింది. ఎంజాయ్ ఏమో కానీ నాకు పిచ్చి భయం వేసిందండి. హాస్పిటల్ భయం కాదు, నన్ను ఎవరు దించుతారంటే అంకుల్ వద్దొద్దు ఎవరు రామాకండి ఆగండి, ఇగో ఇలాగ దిగాలి, అమ్మాయి దిగి ఆగండి ఆగండి అని చెప్పని అంకుల్ ఆఫ్ చేసాడు. సరే అని చెప్పని నేను దిగుతున్నాను. అయినా సరే మా తమ్ముడు ఎక్కడ పడిపోద్దని చెప్పని మా తమ్ముడు నన్ను పట్టుగా ఉన్నాడు. ఇదిగోండి, అయినా సరే దిగలేదు మంచిగా, ఏలాడుతుంది దాన్ని పట్టుకొని. నాకు వేసిన భయం ఆషామాషి భయం కాదండి, తలపైన తోకొచ్చింది. ఇంకా మా చింతలు అయితే ఇంకా ఆగిద్దా, ఇంకా మళ్ళీ జిల్ లగెత్తు చెల్లి చెల్లి గుర్రం అన్నట్టుగా మళ్ళీ పరిగెడుతుంది. అక్కడ ఆటో కాడ కనపడుతున్నాయి కానీ వాటి అంటే ఎగిరేవి ఉన్నాయి కదా జంప్ చేసేవి, ఆ జంపుల కాడికి పరిగెడుతుందన్నమాట. నెక్స్ట్ నాకు అది ఎక్కించు అది ఎక్కించు అని అక్కడ మెట్ల మీద కూర్చొని కనపడుతున్నాయి వాళ్ళ వాళ్ళైతే కన్నడ వాళ్ళు మాట, కర్ణాటక వాళ్ళు మాటలు భాషలో మాట్లాడుతున్నారు. పరిగెట్టు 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 అంటున్నారండి. కొద్ది కొద్దిగా అర్థమవుతుంది మాట వాళ్ళ భాష. చిన్న రన్నింగ్ అదిగో మా పాప ఏడ్ చేస్తుంది, నేను వెళ్తానమ్మా వెళ్తాను ఎక్కువ, నన్ను అది ఎక్కించు అది ఎక్కించు అని అంటుంది. మా అక్క వాళ్ళైతే వద్దు ఇంకా చాలు ఇంకా చాలు అంటుంది, వినిపించుకోవట్లేక చూడండి. అసలు చిన్న కేక్ కదండి. మా అన్నయ్య కూతురు చాలా సైలెంట్ నిశ్శబ్దంగా ఉంది. మా కూతురు మాత్రం చిచ్చర పిడుగు, మా మాట అసలు వినట్లేదు. అగోండి, తను కావాలని పట్టుబడిందంటే ఇంకా సాధించాల్సింది. ఇగో వాళ్ళ మామయ్య వెనకాల దాక్కుంటుంది. చిన్న ఆట పట్టించట్లేదండి. వాళ్ళ మామయ్య అయితే ఇంకేది కొన్నా కావాలన్నా ఇంకో కాదన్నాడు. ఎందుకంటే అక్క ఒకప్పుడు మనం కూడా ఇలాగే కావాలి చేయాలని చెప్పి అన్నాం కదా, ఇది అంతే అక్క మనలాగే అక్క ఇది కూడా అంటూ ఉంటాడు. మా తమ్ముడు అయితే మా మేన తన మేనకోళ్ళకి ఏమైనా కావాలంటే టిక్కని కొడుతూ ఉంటాడండి. మా తమ్ముడు మన వెనకాడు ఏదైనా సరే రూపాయి రేట్ ఎక్కువ అన్నా సరే ఆ వస్తువు తిన తినదురా అది అన్నా సరే ఇంక కొనిస్తూ ఉంటాడు మా తమ్ముడు. అందుకని మా తమ్ము మా చింతలి మా తమ్ముడు పట్టుకుంటుంది అనమాట. ఇంకా అయిపోయింది ఇంక వెళ్ళిపోదని చెప్పంటే ఏడ్చేస్తుంది. ఇంకా నేను ఒప్పుకోను ఒప్పుకోను అనేస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో షేర్ చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా మా అక్కనైతే గదురుకొని మా తమ్ముడైతే రా అక్క ఎక్కిద్దాం, యాభై రూపాయలేగా ఇద్దరి మీద రా అని చెప్పని మళ్ళీ తీసుకొచ్చేసి ఎక్కిచ్చేసాడు. ఇంకా మళ్ళీ ఎప్పుడెప్పుడు వస్తాం టెంపుల్కి, అప్పుడు ఎక్కడ ఉండే ప్రతి దగ్గర ఉండవు ఇవి, రా అక్క అని చెప్పని ఇక తీసుకొచ్చి ఎక్కిచ్చేసాడు. చాలా బాగుందండి. వాళ్ళైతే వాళ్ళ కుప్పగంతులు ఏంటో వాళ్ళ గోల ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకంటే అక్కడ ఎక్కిస్తే ఇక్కడికి రమ్మని, ఇక్కడ ఇక్కడ తీసుకురమ్మంటుంది, ఇక్కడ ఎక్కిస్తే అక్కడ తీసుకురమ్మంటుంది. మనం మొన్న వీడియోలో చూపించాం కదా, అక్కడ ఎక్కించింది కూడా ఇక్కడ ఎక్కించింది కూడా. ఇగోండి ఇంకా మేమైతే ఇంకా అయిపోయింది. ఇంకా ఇంకా టెంపుల్ నుంచి అయితే ఇంటికి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాం. ఇంకా అయిపోయింది మాట, టెంపుల్ దర్శనం కూడా అయిపోయింది, ఇంకా ఆట కూడా అయిపోయింది కాబట్టి మనమైతే ఇంకా వెళ్దామని చెప్పని నిశ్చయించుకున్నాం. ఇగోండి చాలా బాగుందండి. ఇవైతే నాకు ఆశమస్కులు ఇవి నైట్ వీడియో తీసాం కానీ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని చెప్పని పెట్టలేదండి. అది ఒక రోజు పెడతాను ఆ వీడియో, ఇప్పుడైతే కాదు, ఒక రోజు అయితే పెడతాను దాన్ని. నైట్ అయితే ఎంత బాగుందండి నేను చెప్పలేను మాటలు, అంత బాగుందన్నమాట టెంపుల్ అయితే. చూడడానికి రెండు కళ్ళు సరిపోండి అలా అనిపించింది. ఇగోండి వెళ్దాం అనుకున్నా కానీ బస్సు అయితే దాటిపోయింది అన్నమాట, బస్సు అయితే లేదు. మళ్ళీ రేపు మార్నింగ్ అయితే పదింటికి అయితే బస్సు ఉంటుంది, లేకపోతే ఉండదమ్మా అని చెప్పి అన్నారు. సరే అని ఇంకా ఆగిపోయాం. ఇక్కడ ఆగిపోతే మా అక్క అయితే నైట్ వీడియో తీద్దాం అని చెప్పని, నైట్ మబ్బు బాగుందండి అసలు, మబ్బు ఆశమాసకు పట్టలేదు. మళ్ళీ మేము మొన్న నైట్ ఏడైతే పడుకున్నామో అక్కడే పడుకోవాలి మళ్ళీ వెళ్ళి. ఇగోండి అంత బాగుందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి అసలు. మా అక్క అయితే మబ్బు తీస్తానని చెప్పి నా దగ్గర వీడియో తీసుకుంది. ఇక్కడైతే ఫుడ్ అయితే వండడం కుదరలేదండి, మేము కొనుక్కొచ్చుకున్నాం. పులిహోర అయితే ఫిఫ్టీ రూపీస్ అండి, ఒక పొట్లం వచ్చి ఫిఫ్టీ రూపీస్. పులిహోర కానీ టమాటా రైస్ కానీ ఇడ్లీ అయితే ముప్పై రూపాయలండి. ఇక్కడ చాలా బాగుంది. కొన్ని దిక్కులు అయితే తక్కువ వస్తుంది, కొన్ని దిక్కులు అయితే ఎక్కువ వస్తుంది అన్నమాట. మనం చూసుకొని తీసుకోవాలి ఫుడ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే. పెద్ద వాటర్స్ ఉన్నాయి, అలాగే చిన్న వాటర్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇంకొక విషయం, ఎవరికైనా టిఫిన్ కావాలనుకుంటే ఇక్కడ మనం కొద్దిగా టైం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చిన్న వాటర్స్ కూడా ఉన్నాయండి. అంటే ఊర్లో పెడతారు కదా మన రోడ్డు మీద, మనం పల్లెటూరులో చూస్తూ ఉంటాం టిఫిన్ వాటర్లు అలా ఉంటాయన్నమాట. కాదు మనం చూసుకోవాలి, మనకు అంత టైం ఏడ ఉంటుంది. మన టెంపుల్ చూసి వచ్చాక ఇంకా ఆటల మీద అయ్యి పడిపోతాం, ఏది పడితే కొనుక్కొని తింటూ ఉంటాం. అది అది కూడా నేను చెప్పాక వీడియో వస్తుందని అక్కడ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి, సరిగ్గా కనబట్టలేదు. నైట్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట, వేరే లెవెల్లో. ఇందులో వర్షం వస్తే మాత్రం ఇంకా ధూమ్ ధామ్ ఉంటుందండి. ఎక్కడోళ్ళు అక్కడ పారిపోతారు, ఎక్కడికి వెళ్ళాలో ఏంటో అర్థం కాదు. ఎందుకంటే ఇక్కడ పండుకోవడానికి సత్రం లాంటిది ఏం లేదు నాకు తెలిసి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.